జీవితం ఒక అందమైన కథ, ఒక అద్భుతమైన ప్రయాణం. ఈ అనంతమైన విశ్వం ఎందుకుందో ఎవరికి తెలియదు. అనుకుంటే అది జీవం, అనుకుంటే అది జీవితం. ఇక్కడ కనిపిస్తున్నది ఒక మనిషి, అది అనుకుంటే నీవు, అనుకుంటే నేను, లేదా ఈ భూమి మీద ఉన్న ఎవడో ఒక మనిషి. సో మనమంతా ఎక్కడికి పోతున్నాం? ఏదో సాధించాలని, ఏదో పొందాలని, ఏదో కనుక్కోవాలని, ఏదో తెలుసుకోవాలని. ఆ ప్రయాణం నడుస్తూనే ఉంటుంది. ఇలా చేస్తూ ఉండగా మనసులో ఎన్నో ఎన్నో సంవేదనలు ఏర్పడతాయి. అసలు ఏంటి జీవితం, నేను ఎందుకున్నాను, నా ఎగ్జిస్టెన్స్ కారణం ఏంది, ఇట్లాంటి ఎన్నెన్నో ప్రశ్నలు. కానీ దానికి జవాబులు ఇచ్చేది ఎవరు ఎవరికి తెలియదు. సో మన సంశయాలు తీరినా తీరకపోయినా ప్రపంచం ఎవాల్వ్ అవుతూనే ఉంటుంది. ఆ ఎవాల్వ్ అయిన ప్రపంచం మనల్ని తిరిగి తిరిగి మేల్కొల్పుతుంది, ఆలోచింపజేస్తుంది, ఏమో చేస్తుంది. But life goes on. జీవితం అన్నది ఒక అంతులేని ప్రతిబింబాల కలయిక. మనం గొప్పవి అనుకున్న మన అనుభవాలే మెల్లమెల్లగా మామూలు అనుభవాలు అనిపిస్తాయి. మనందరిలో దాగి ఉన్న ఒకానొక గ్రేటెస్ట్ స్థితి మనకు దర్శనమిస్తుంది అప్పుడప్పుడు. మనల్ని ఏదో చేయమని చెప్తుంది, ఆలోచించమని చెప్తుంది. అంతలోనే తిరిగి మళ్ళీ మహాసముద్రపు సుడిగుండంలో జారిపోమని చెప్తుంది. But still life goes on. ఇట్లా అంతులేని సంవేదనల మధ్య ఒక్కొక్కసారి మనిషి మేల్కొంటాడు, ఓ గంభీర మౌనంలో జారిపడతాడు. ఒక మాటల్లో వ్యక్తపరచలేని ఒక గొప్ప ప్రశాంతతను అనుభవిస్తాడు. ఆనందపు కుసుమాలు విరబూస్తాయి. తనే స్వయంగా పరిమళమై భాసిస్తాడు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరగచ్చు, ఒకవేళ వాళ్ళు సిద్ధంగా ఉంటే. ఎలాగో కాలం గడిచిపోతూనే ఉంటుంది, అలాగే జీవితం గడుస్తూనే ఉంటుంది. కానీ జీవితం యొక్క అవగాహన అనేది ఒక్కసారి సెటిల్ అయిన తర్వాత మనిషి కాలాతీతంలోకి అడుగు పెడతాడు. అదే ప్రతి మనిషి అర్థం చేసుకోవాలనుకున్న జీవిత రహస్యం. కాలాన్ని పట్టుకొని కాలాతీతంలోకి అడుగుపెట్టు. అది నీలోనే ఉంది, అది నీవై ఉంది, నీలానే ఉంది. పట్టుకో. రీసరస వయసు.